నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియో అమర్కంట్ అక్కడికి వెళ్ళి నర్మదా నది పుష్కర స్నానం చేసి భృగు మహాముని తపస్సు చేసిన స్థలానికి వెళ్ళాలి అన్నారండి. సరే అని చెప్పి బయలుదేరాము. అంత ఎత్తు ప్రదేశం, పది అడుగులు ఎత్తులో ఉన్న వాళ్ళమి ఆ కింద దిగి మళ్ళా ఒక ఐదు అడుగులు ఎక్కి మళ్ళా దిగి ఎక్కడంతా ఆకులు, అలమలు, అడవి, కొండలు, గుట్టలు, చిన్న చిన్న రాళ్ళు, ఆ కింద ఆకుల్లో నడుస్తుంటే శబ్దం ఏముంటాయో తెలియని భయం. వెళ్ళడమైతే వెళ్ళిపోయాం. మగాళ్ళైతే వెళ్ళొచ్చును కానీ ఆడవాళ్ళమైతే కష్టమే ఆ నడకదారిని. కానీ వెళ్ళాలి. ఆ భృగు మహాముని తపస్సు చేసినటువంటి ఆ ప్రత్యేకత ఏంటి తెలుసుకోవటానికి వెళ్ళాము. అక్కడ ఏంటంటే ప్రత్యేకత కమండలం గుహ అని చెప్పేసి చూడటం కోసం రెండు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాలి అడవిలోంచి. అలాగే వెళ్ళామండి. రిటర్న్ ప్రయాణం కూడా ఎలా ఉందో చూడండి. ఆ కమండలం అనే ఆ గుహ దగ్గరికి వెళ్ళి ఒక చిన్న రంధ్రంలా ఉంటుందన్నమాట రాయి అంతాను. అందులో మనం చెయ్యి పెడితే చిన్న ఊట అనమాట, ఎక్కువగా తగలవు, కొద్ది కొద్దిగా మనం డ్రాపు డ్రాప్ అంటారు చూడండి, చుక్కలు చుక్కల కింద చేతికి నీళ్లు తగులుతూ ఉంటాయి. అది ఆ కన్నంలోంచి కొంచెం లావుపటి చేయి అయితే వెళ్ళడం కష్టం. అందులోంచి తీసుకుని ఆ నీళ్ళు మన తల మీద చల్లుకుని దండం పెట్టుకుని రావటానికండి. ఇంతకీ ఆ నీరు కూడా ఈ నర్మదా నది ప్రవాహమే. అంత సన్నగా ఆ రాళ్లలోంచి ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. నడకదారైతే కష్టం అండి. తిరుగు ప్రయాణంలో కూడా ఎంత కష్టమైందంటే వేరే దారిలోంచి తీసుకో తీసుకుని వచ్చారు. అక్కడ ఈ బాబాలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అలా ఆశ్రమాల్లో ఎక్కడ కికారణ్యం లాంటి అడవిలో ఒక చిన్న ఇల్లులా కట్టుకుని అక్కడ ఉంటారు. నుయ్యి కూడా పెట్టాను చూడండి, నేల బావి. ఆ నీళ్ళు ఎలా ఉన్నాయంటే మామూలుగా ఇందంటే అయితే అవి చూస్తే రోగాలు వచ్చేస్తాయంటారు. ఆ నీళ్ళే ఆ బాబాలందరూ మూడేసి అదే ఆ రెండు మైళ్ళు మూడు మైళ్ళు ఇంకా మీద నుంచి వచ్చి ఈ నీళ్లు పట్టుకుని టిన్నులతో పట్టుకుపోతారనమాట తాగటానికి, వాళ్ళు వండుకు తినటానికి. ఆ నీళ్ళే మేము తాగామండి. కానీ కిందకు వచ్చాక కూడా ఎటువంటి అనారోగ్యం చేయలేదు. నీరు చూస్తే మాత్రం ఎంత ఆకుపచ్చగా తొక్కులతో ఎలా అంటే అలా ఉంటుంది. అలాగానే అక్కడికి ఒక ఆశ్రమం లాంటిది ఉందని వెళ్ళాము. వెళ్ళి చాలా అలసటతో కూర్చున్నాను. కూర్చునేసరికి ఒక నల్లటి కుక్క వచ్చింది.
Workout paused.
వచ్చిన వెంటనే నేను ఏం కాలభైరవ జయ గురుదత్త అన్నాను. అన్న వెంటనే అది ముందు రెండు కాళ్ళతోటి నమస్కారం చేసింది. వెంటనే వాళ్ళు ఫోను ఇదిలో లేకపోవడం
एक बार केवल एक आया था
Workout paused.
చేత ఫోటో తీయలేదు. తర్వాత సింగిల్ కాలుతో కూడా ఎత్తి నిల్చుంటుంది, అది ఫోటో తీశారు.
जो तीन बार वहाँ ज्यादा पानी
అక్కడి నుంచి కదలలేదు. నేను ఏమీ పట్టుకెళ్ళలేదు. ఓ బ్రెడ్ ఏమైనా పెడితే ఎంతో బాగుండేది. మాకే ఏమీ లేదు. చూద్దామని చెప్పేసి వెళ్ళిపోయాము కీకారణ్యం. ఈరోజు ఈ వీడియోలో అంత కష్టపడ్డానా అనేసి అనిపిస్తుందండి నాకేను. ఎలా నడిచానో తెలియదు. ఎంచేతంటే దారి బాగుంటే ఎంతైనా నడవచ్చును. అన్ని రాళ్ళు గుట్టలు ఎంత ఎత్తు నుంచి మళ్ళా అంత డౌన్లోకి దిగి నడవాలండి. కానీ ఒక అనుభూతి, ఇటువంటి అటువంటి అనుభూతి కాదండి.
ఇది రాతి కట్టెలతో కట్టిన నుయ్య.
చూడాల్సినటువంటి ప్రదేశం చూసాము. అదే ఈరోజు వీడియో అండి.
ఈ నీళ్ళే వారు తాగేస్తున్నారు ఇక్కడ. చూడటానికి బాగా. మనం ఇటు నుంచి ఇలా నడవాలంటే ఆ రెండు కర్రల నుంచి ఇలా నడిచేస్తారు. ఇది రాతి కట్టెలతో కట్టిన నుయ్య. ఈ నీళ్ళే వారు తాగేస్తున్నారు ఇక్కడ. చూడటానికి బాగా. మనం ఇటు నుంచి ఇలా నడవాలంటే ఆ రెండు కర్రల నుంచి ఇలా నడిచేస్తారు.
ఇవి రాతి కట్టడితో కట్టిన టీ నీళ్ళు తాగేస్తున్నారు ఇక్కడ. చూడటానికి బాగా అందులో నుంచి ఇలా నడవాలంటే ఆ రెండు కర్రల నుంచి ఇలా నడిచేస్తారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకో పది మంది ఈ వీడియో చూడటానికి అవకాశంగా ఉంటుంది. అలాగే ఇప్పటివరకు నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.
రాతి కట్టడితో కట్టిన టీ నీళ్ళు తాగేస్తున్నారు ఇక్కడ. చూడటానికి బాగా అందులో నుంచి ఇలా నడవాలంటే ఆ రెండు.